నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలోని సీతాయిపేట్ గ్రామంలో గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీఓ బాలకృష్ణ సహకారంతో గ్రామంలో సమస్యలు లేకుండా చూస్తున్నామన్నారు. గ్రామంలో నీటి ఎద్దడి సమస్య రాకుండా ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుంది అని గ్రామ పంచాయతీ కార్యదర్శి పి కృష్ణకాంత్ అన్నారు. శుక్రవారం విశ్వసమయంతో మాట్లాడుతూ గ్రామంలో మిషన్ భగీరథ ద్వారా ట్యాంక్ నుండి గ్రామ నివాస ప్రజలకు నీటి సరఫరా చేయడం జరుగుతుందని, గ్రామంలో 8 వార్డులున్నాయి. 2011 ప్రకారం గ్రామంలో 1331 జనాభా కలదు. ఇప్పటికే గ్రామంలో మొత్తం 5 బోర్లు మోటార్లు కలవు. అందులో 3 ఫేజ్ మోటార్లతో బోర్లు ఉపయోగంలో ఉన్నాయి. 4 సింగిల్ ఫేజ్తో మోటార్లు బోర్లు ఉపయోగంలో బోర్లున్నాయి. రిపేర్ ఏమైనా అయితే వెంటనే రిపేర్ చేయించి గ్రామ ప్రజలకు తాగునీటి సౌకర్యం కల్పిస్తున్నారు. సమస్యలు లేకుండా తీర్చిదిద్దుకుంటున్నామన్నారు. పారిశుద్ధ్యంలో భాగంగా డ్రైనేజీలో మురికినీరు వెళ్లిపోయేందుకు చెత్తా చెదారం తొలగించడం జరిగిందన్నారు. వర్షాకాలంలో నీటి నిల్వలు ఉన్న వద్ద ఆయిల్ బాల్స్, దోమల నివారణకు ఫాగింగ్ చేయడం, బ్లీచింగ్ పౌడర్ జరగడం చల్లుతుంది అని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలను, అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి పరిశుభ్రత ఉంచేలా చర్యలు చేపడుతున్నామన్నారు. ప్రతి కరెంట్ స్తంభానికి వీధి దీపాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సీతాయిపేట గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు 113 మంజూరయ్యాయని, అందులో 55 మార్కౌట్ ఇవ్వడం జరిగిందన్నారు. 9 ఇండ్లు స్లాబ్ పూర్తి కావడం జరిగిందన్నారు. 32 ఇళ్లు బెష్మిట్ పూర్తి కావడం జరిగిందన్నారు. రూప్ లెవెల్ 18 ఇళ్లు పూర్తయ్యాయని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవాలి అని కోరారు. గ్రామంలో నీటి సమస్య, వీధి దీపాలు సమస్యలుంటే గ్రామ పంచాయతీలో తెలుపగలరని కోరారు.
నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం సీతాపేట గ్రామంలో పంచాయతీ కార్యదర్శి పి కృష్ణకాంత్. మా గ్రామంలో శానిటేషన్ కానీ వాటర్ సమస్యల గురించి ప్రత్యేక అధికారుల పాలనలో సక్రమంగా నిర్వహించడం జరుగుతుంది. మా ప్రత్యేక అధికారుల పాలనలో మేము అన్ని రెగ్యులర్గా వాటర్కి సంబంధించి సమస్యలను కానీ శానిటేషన్ సమస్యలను కానీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కరించి రెగ్యులర్గా వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్లను, ప్రైమరీ స్కూల్ను సందర్శించి అక్కడ ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే పరిష్కరించి సక్రమంగా అన్నీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా గ్రామంలో ఉపాధి హామీ పథకంలో కూడా రోజువారీ జరిగే కార్యక్రమాలు, ఉపాధి హామీ పనులను పర్యవేక్షించి ఫీల్డ్ అసిస్టెంట్ ఆధ్వర్యంలో పనులను చేయడం జరుగుతుంది. ఇంకా మా గ్రామంలో మా గ్రామము మా డిస్టిక్లో మోడల్ విలేజ్గా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మోడల్ విలేజ్గా సెలెక్ట్ కావడం జరిగింది. మా గ్రామంలో మొత్తం 113 మందికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కావడం జరిగింది. అందులో ఇప్పటి వరకు 55 మంది మార్కౌట్ చేసుకొని 32 మంది బేస్మెంట్ లెవెల్ వరకు, 9 మంది స్లాబ్ వరకు, 17 మంది రూప్ లెవెల్ వరకు కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. అందరూ ఈ ప్రభుత్వ హయాంలో ఈ ఇల్లు వచ్చినందుకు కూడా అందరూ గ్రామస్తులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఉపాధి హామీ పథకంలో ఇంకా ఎవరికైనా అర్హులైన వారు, జాబ్ కార్డు లేని వారు ఎవరైనా ఉంటే గ్రామ పంచాయతీలో అప్లికేషన్ పెట్టుకుంటే మా వారికి ఉపాధి హామీ కార్డును కూడా ఇప్పించడం జరుగుతుంది. పని కావాల్సిన వారు ఎవరైనా దరఖాస్తు చేసుకుని ఉంటే వాళ్ళకి 15 రోజులలో కూడా పని వాళ్ళకి చూపించి వారికి కరెక్ట్ వారంలో పేమెంట్ అయ్యే విధంగా వాళ్ళకి పని కల్పించి వచ్చే విధంగా కూడా గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి మేము వారికి చూపించడం జరుగుతుంది. ఈ సీతాయిపేట గ్రామంలో మేము వాటర్కి సంబంధించిన సమస్యలను కానీ, వీధి దీపాల సమస్యలు కానీ, శానిటేషన్కి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే మా దృష్టికి వచ్చిన వెంటనే మేము వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మా గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొస్తే మేము వెంటనే పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.